కవికి స్పందించే హృదయం ఉండాలి, క్రాంతదర్శి కావాలి. బండబారిన గుండెలున్నవారు, బ్రతకనేర్చిన వారు కవులు కాలేరు. నిజమైన అర్థంలో కవులు కాలేరు. విశ్వశ్రేయోదాయకమైన కావ్యాలను అందించలేరు. నేతాజీ అనేటటువంటి కావ్యంలో జాషువా వ్రాసినటువంటి ఒక పద్యాన్ని చూద్దాం. తల్లిదండ్రులెప్పుడు బిడ్డలకు నేర్పగరాదు కులగోత్రముల వారి గొప్పతనము. తల్లిదండ్రులెప్పుడు బిడ్డలకు నేర్పగరాదు కులగోత్రముల వారి గొప్పదనము. చదివింపగరాదు చదువులయ్యలు పాఠశాలలోన వర్ణాల గొడవ. చదివింపగరాదు చదువులయ్యలు పాఠశాలలోన వర్ణాల గొడవ. రచయింపగా రాదు రచయితల్ శాశ్వత దాస్యంబు నిలుపు కథానకములు. రచయింపగా రాదు రచయితల్ శాశ్వత దాస్యంబు నిలుపు కథానకములు. నిలుపగరాదెట్టి ప్రచారంబులీ దినములు అలుముతున్న కృత్రిమ సంస్థలు. సలుపగరాదు ప్రచారంబులీ దినము అములుతున్న కృత్రిమ సంస్థలు. అన్నదమ్ములతనమున కడ్డువచ్చు శబ్దజాడంబులు సర్వంబు చావవలయు. అన్నదమ్ములతనమున కడ్డువచ్చు శబ్దజాడంబు సర్వంబు చావవలయు. స్వర్గము అరచేతి యందు ఊడిపడగవలయు. స్వర్గము అరచేతి యందు ఊడిపడ ఊడిపడగవలయు. మోక్షరాజ్యంబు పొందితో పొందవలయు. మోక్షరాజ్యంబు పొందితో పొందవలయు.
ఎంతో సంపద, జ్ఞానం ఉన్నా కూడా అనైక్యత కారణంగానే విదేశీ దాడులకు గురై మన దేశం బానిసత్వంలోకి జారిపోయింది. దాంతో మన జాతి తన గొప్పతనాన్ని తాను మర్చిపోయింది. విదేశీ పాలకులు చెప్పిందే గొప్పది అనే భ్రమలో పడింది. దానివల్ల దేశంలో అనేక అనర్థాలు జరిగాయి. అలాంటి పరిస్థితుల నుండి బయటపడడానికి స్వాతంత్రం కావాలి అనే కోరిక మొదలైంది. అయితే స్వాతంత్రం వస్తే సరిపోతుందా? జరిగిన అవమానాలు, అనర్థాలు తొలగిపోతాయా అనే ప్రశ్నలకు ఆనాటి దేశ నాయకత్వం వద్ద జవాబు లేదు. వాళ్ళంతా స్వాతంత్రం వస్తే చాలనుకున్నారు. తనను తాను మర్చిపోయి తన శక్తియుక్తులను ఉపయోగించుకోలేని సమాజం మళ్ళీ సగర్వంగా తలెత్తుకొని నిలబడాలి. బానిసత్వం పోయి స్వాతంత్రం వచ్చినంత మాత్రాన అది సాధ్యం కాదు. వచ్చిన స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవాల్సిన ఉంటుంది. అలా నిలబెట్టుకోవాలంటే ఆ దేశం, సమాజం తనదైన గొప్పతనాన్ని మరోసారి జ్ఞాపకం చేసుకోవాలి. తన గొప్పతనంతో ప్రపంచానికి మార్గదర్శనం చేయగలిగే స్థితికి చేరుకోవాలి.
దీని కొరకు సాధారణ వ్యక్తిలో మార్పు రావాలి. సాధారణ వ్యక్తిలో దేశం పట్ల శ్రద్ధాసక్తులు, తమ పూర్వీకుల పట్ల భక్తి, సమాజం పట్ల నిష్ఠ ఏర్పడాలి. మన దేశం బానిసత్వంలోకి జారిపోయింది. దాంతో మన జాతి తన గొప్పతనాన్ని తాను మర్చిపోయింది. విదేశీ పాలకులు చెప్పిందే గొప్పది అనే భ్రమలో పడింది. దానివల్ల దేశంలో అనేక అనర్థాలు జరిగాయి. అలాంటి పరిస్థితుల నుండి బయటపడడానికి స్వాతంత్రం కావాలి అనే కోరిక మొదలైంది. అయితే స్వాతంత్రం వస్తే సరిపోతుందా? జరిగిన అవమానాలు, అనర్థాలు తొలగిపోతాయా అనే ప్రశ్నలకు ఆనాటి దేశ నాయకత్వం వద్ద జవాబు లేదు. వాళ్ళంతా స్వాతంత్రం వస్తే చాలనుకున్నారు. తనను తాను మర్చిపోయి తన శక్తియుక్తులను ఉపయోగించుకోలేని సమాజం.